దేవా వాళ్ళ ఇంటికి పోలీసులు వస్తారు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి వాళ్ళను కూర్చోబెట్టి ఏమైంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ దేవాను చూసి ఇలా అంటూ ఉంటాడు. మీ అబ్బాయి దేవా ఎమ్మెల్యే గారి కొడుకుని కొట్టాడు. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మేము మీ అబ్బాయిని అరెస్ట్ చేశాము అంటే విడిపించడం చాలా కష్టం. కొట్టింది ఎవరినో కాదు, ఎమ్మెల్యే గారి కొడుకుని. కాబట్టి మీ అబ్బాయిని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఇంకొకసారి ఇలాంటివి ఏవైనా చేస్తే మర్యాదగా ఉండదు అని చెప్పి అక్కడ ఉన్న పోలీసులు దేవాకి వార్నింగ్ ఇస్తారు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి వీళ్ళందరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవా అయితే ఆ పోలీస్ ఆఫీసర్ని చూసి ఇలా అంటూ ఉంటాడు. మీరు ఎన్ని చీప్ ట్రిక్స్ ట్రై చేసినా మీరు నన్ను అరెస్ట్ చేయలేరు. నేను ఆ ఆ దేవయాని ఎమ్మెల్యే కొడుకుని కొట్టాను అని ఎవ్వరూ కూడా సాక్ష్యం చెప్పడానికి ముందుకు రారు. నా నేనంటే అందరికీ అంత భయం, ఎవ్వరూ ముందుకు రారు. మీరు నన్ను ఎప్పటికీ అరెస్ట్ చేయలేరు అంటూ దేవా అయితే ఆ పోలీస్ ఆఫీసర్తో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏం అనలేక ఏం చేయలేక తలదించుకొని మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసి సత్యమూర్తి అయితే ఇంత అయినా సరే వీడికి ఈ పొగరు పోలేదు అంటూ సత్యమూర్తి దేవాను తిడుతూ ఉంటాడు. ఇక పోలీస్ ఆఫీసర్ ఏం చేయలేక తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉండగా ఇంతలో మిథున ఆ పోలీస్ ఆఫీసర్ని పిలిచి, సార్ సాక్ష్యం నేను చెబుతాను. ఆ దేవయాని ఎమ్మెల్యే కొడుకుని నా భర్త కొట్టడం నా కళ్ళతో నేను చూశాను అని చెప్పి మిథున అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవ, శారద, సత్యమూర్తి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మిథున అయితే ఇతని మీద కేసు నేను వేస్తాను, సాక్ష్యం సాక్ష్యం నేను చెబుతాను. ఇతని కారణంగా ఇంకొకరు అన్యాయంగా అలా తన్నులు తిన్నారంటే అది కరెక్ట్ కాదు కదా, అందుకే నేను సాక్ష్యం చెబుతాను అని చెప్పి మిథున అంటుంది. ఆ మాట వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న దేవ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక మిథున ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న దేవ ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న మిథున అయితే దేవ తరపున దేవాకి వ్యతిరేకంగా అయితే వాదిస్తానని చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటుంది. అది చూసి సత్యమూర్తి, శారద వాళ్ళిద్దరూ కూడా వద్దమ్మా వద్దు అంటూ బ్రతిమలాడుతూ ఉంటారు. అయినా సరే మిథున వాళ్ళెవరు మాట పట్టించుకోకుండా న్యాయం వైపే ఉండాలి అని చెప్పి మిథున తన భర్త మీద వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతాను అని పోలీసులకు మాట ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న దేవ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మిథున తన భర్తకు వ్యతిరేకంగా ఉండగలదా?